వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమాతా తెలుగు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి నెలలో మనం ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అయితే ఈ వీడియోని మొదలు పెట్టుకుందాం. అట్లానే మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా చెప్ కోరుతున్నాను. అట్లానే ముఖ్యంగా ఈ యొక్క మాసంలో శని, గురువు, కేతువు, అట్లానే రాహువు ఈ నాలుగు గ్రహాలు వారి స్వస్థానాల్లో అంటే పూర్వం నుంచి ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానంలోనే ఉండడం జరిగింది. శని వచ్చేసరికేమో తన లగ్నమైన కుంభంలో, తర్వాత రాహు వచ్చేసరికేమో మీనంలో, గురువు వచ్చేసరికేమో వృషభంలో, అట్లనే కేతు వచ్చేసరికేమో కన్యలో ఉండడం జరిగింది. అట్లానే శుక్రుడు వచ్చేసరికేమో తన మిత్రక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో ఉండడం, అట్లానే రవి వచ్చేసరికేమో ధనుస్సులో, బుధుడు కూడా ధనుస్సులో ఈ యొక్క మాసంలో ఈ యొక్క గ్రహాల సంచారం జరుగుతుంది. దీని ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జనవరి నెలలో ఇరవై ఐదు జనవరి నెలలో ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు తులారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశికి చూసినట్టయితే వీరికి ఫస్ట్ వ్యయంలో కేతు ఉన్నాడు. ఎప్పుడైతే వ్యయంలో కేతు ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలకి ధన ఖర్చునిస్తాడు, మానసిక ఇబ్బందులకి, అట్లనే కొంత మీ హృదయానికి సంబంధించిన అంటే ఈ హార్ట్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కొంత జాగ్రత్త తీసుకోండి. ఈ ఎట్లా ఉంటుందంటే కొంచెం జ్ఞానాన్ని తగ్గించి చెడు ఆలోచనలు ఇస్తూ ఉంటాడు కేతు. కాబట్టి అది ఆ విషయంలో చక్కటి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత చూస్తే వీరికి రవి తృతీయంలో చక్కగా రవి యోగిస్తున్నాడు, కానీ బుధుడు యోగించట్లేదు. ఇక్కడ మళ్ళీ కొంత మీ ఆలోచన శక్తి తగ్గడం, మతిమరుపు ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా మనకి బుధుడు విషయంలో కనిపిస్తుంది. తృతీయంలో రవి ఉన్నాడు, చక్కగా వీరికి లాభానికి అధిపతి, ఏకాదశానికి అధిపతి అయిన రవి తృతీయంలో ఉండడం కొంత మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు. అట్లనే మీరు ఏదైనా పని అనుకుంటే నేను చేయగలను, ఇది నాకు ఎంతసేపు అని అట్లాంటి ఆలోచనలు చక్కగా మీకు రవి ఇస్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి పంచమంలో శుక్ర శనులు, పంచమాధిపతి అయిన శని పంచమంలో ఉండడం, అట్లనే ఆయనతో కలిసి శుక్రుడు ఉండడం. ఇక్కడ శుక్రుడు కలిసి ఉండడం మంచి విషయమే, కానీ పంచమంలో శని అంత అనుకూలించడు, కొంత సంతానపరంగా ఇబ్బందుల్ని పెడతాడు. అయితే ఇప్పుడు సంతాన ప్రయత్నం చేసేవారికి కొంత అనుకూలత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు ఉంటున్నాడు కదా పంచమంలో, చక్కగా ఈ సంతాన ప్రయత్నం చేసేవారు, అట్లనే విద్యార్థులు, వీరికి విద్య తగ్గట్టుగా చక్కటి ఉద్యోగం కోరుకునే వాళ్ళకి చక్కగా ఈ మాసంలో కొంత అనుకూలత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే పంచమంలో శుక్రుడు వస్తున్నాడు కాబట్టి. ఆ తర్వాత చూస్తే ఆరో స్థానంలో రాహువు, చక్కగా ఆరులో రాహు యోగిస్తాడు. ఆ రాహు యోగించే స్థానమే ఆరు.
అట్లాంటి ఆరో స్థానంలో రాహు ఉండడం చక్కగా మీకు మీ మీ ఆత్మస్థైర్యాన్ని, మీకున్న బలాన్ని, అట్లనే మీకున్న నమ్మకాన్ని పెంచుతున్నాడు. ఇక్కడ మీ మీరు ఏదైనా చేయగలను అంటే ఆ నమ్మకాన్ని చక్కగా మీకు పెంచే అవకాశం ఇక్కడ రాహు చక్కగా చక్కటి హెల్త్ ఇష్యూ కూడా, హెల్త్ ఏదైతే మనం అనా అనారోగ్య సమస్య అని చెప్పుకున్నామో ఆ హెల్త్ విషయంలో కూడా ఇక్కడ మెరుగుపరుస్తూ ఉంటాడు అనమాట. శత్రువు జయాన్ని ఇస్తాడు. శత్రువులు మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ వల్ల మీకు ఏదైనా ఆపద ఉంది అనిపిస్తే అక్కడి నుంచి మీకు జయాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఎట్లా చూసినా చక్కగా రాహు అనుగ్రహం చక్కగా ఈ యొక్క తులారాశి వారికి ఎంతో ఉందన్నమాట. అట్లనే అష్టమంలో గురు సంచారం, ఎప్పుడైతే ఎనిమిదోలో గురువు ఉంటాడో విద్యార్థులకి కొంత ఇబ్బంది, విద్యాపరంగా ఆరోగ్యపరంగా ఎవరైనా తులారాశి వాళ్ళు ఉంటే వారికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు. అట్లనే విద్యార్థులకి కొంత ఇక్కడ శుక్రుడు ఈ మాసంలో అనుకూలిస్తే అది మంచి విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గురువు అనుకూలించట్లేదు, ఈయన స్వతహాగా కొంత విద్యక విద్యకి ఆయన కారకుడు. అట్లాంటిది ఆయన అష్టమంలో ఉండడం ఇక్కడ కొంత ఇబ్బంది అనమాట. అది కాకుండా స్వతహాగానే తులారాశికి గురువు కొంత అంత అనుకూలమైన గ్రహం అయితే కాదు. అట్లాంటి అనుకూలమైన గ్రహం కానప్పుడు ఆయన మళ్ళీ అష్టమంలో ఉండడం కొంత ఇబ్బంది. అష్టమంలో ఉండడం, ఆయన మళ్ళీ మీ వ్యయాన్ని చూడడం, ఇవన్నీ కూడా మనకు కొంత మీ హెల్త్ విషయంలో కానీ, మీ ఆర్థిక విషయాల్లో కానీ, అట్లనే విద్యార్థులైతే విద్యకు సంబంధించిన విషయాల్లో కానీ, అట్లాంటి టీచర్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు వీళ్ళకు కూడా కొంత ఇబ్బందులు అయితే ఇక్కడ గురువు అయితే అను అంత అనుకూలించట్లేదు, ఇబ్బంది పెడుతున్నాడని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే దశమంలో కుజుడు, దశమంలో కుజుడు ఉండడం మంచి విషయమే, కొంత అనుకూలమైన విషయాన్ని ఇస్తాడు. కానీ ఇక్కడ దశమంలో కుజుడు నీచంలో ఉన్నాడు. ఆయనకి దశమైందంటే మీ వృత్తి అయిపోయింది. రాజ్యస్థానం, వృత్తి స్థానంలో ఎప్పుడైతే కుజుడు ఉంటాడో, నీచబడిపోయి ఉన్న కుజుడు ఉంటాడో కొంత ఇబ్బంది, మీ మీ వృత్తిపరంగా కొంత మీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం, అంటే వృత్తిపరంగా కొంత ఇబ్బందుల్ని చూడడం, మీ చుట్టుపక్కల వాళ్ళు మీకంటే ఎక్కువ పని చేసేయడం, మీ వృత్తిలో మీ వృత్తిలో మీ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వారు మీకన్నా బెటర్గా వర్క్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా మనం ఇక్కడ గమనించచ్చు. కుజుడు దశమంలో ఉండడం, ఆయన నీచబడిపోయి దశమంలో ఉండడం. కాబట్టి ఎట్లా చూసుకున్నా సరే కొంత అనుకూలత అయితే ఉంది. ఇప్పుడు ఈ నీచబడిపోయాడు, మీ వృత్తిలో ఉండేవారు మీకన్నా ఎక్కువ పని చేస్తారు, మీకు ఇబ్బంది అని చెప్పుకునే లోపే ఇక్కడ రాహు దాన్ని కంట్రోల్ చేసేస్తున్నాడు. రాహు మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు, మీ బలాన్ని పెంచుతున్నాడు. కాబట్టి కాబట్టి ఎట్లా చూసుకున్నా సరే ఈ జనవరిలో తులారాశి వారికి కొంత రవి, అట్లనే శుక్రుడు, రాహువు అనుగ్రహం ఉంది కాబట్టి ఏ గ్రహం ఎట్లా ఉన్నా సరే అంతగా ఆ ఎఫెక్ట్ అనేది అంతగా పడదని చెప్తున్నాను అనమాట. కాబట్టి చక్కగా ఈ యొక్క తులారాశి వల్ల ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన వీడియోకి అయితే లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారానికి వస్తే ముఖ్యంగా ఈ ఈ కుజుడు ఎప్పుడైతే ఇక్కడ నీచలో ఉంటాడో అన్ని రాసుల వారు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయాలి. ప్రతి రాశి వారు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలి. అట్లనే తులారాశి వారు కూడా చేసుకోండి. దాని తర్వాత చూసినట్టయితే చక్కగా సూర్యుడికి ఆరాధన చేయండి, దత్తాత్రేయ స్వామి ముఖ్యంగా ఆరాధన చేయండి. అష్టమంలో గురువు అంత అనుకూలించట్లేదు కాబట్టి విద్యార్థులకి చక్కగా దత్తాత్రేయ స్వామి కానీ దక్షిణామూర్తి కానీ ఆరాధన చేయడం వల్ల ఇక్కడ మీకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం చాలా ఉంది. కాబట్టి ఈ వీడియో ఇంతేనండి. సెలవు, నమస్కారం.